Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ విషయంలో మీ యొక్క కార్మిక్స్ భయపడ్డారంటండి. వాళ్ళు మీ వెనుక చేసిన కుట్రలు, చేసిన క్రిమినల్ యాక్టివిటీస్కి భయపడి వెనకడుగేశారంట. ఏం జరిగింది, ఎందుకు భయపడుతున్నారు, అసలు ఏమేం చేశారు మీ వెనక అనేది ఈ reading ద్వారా చూద్దామండి. అలాగే ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ లైఫ్లో మీరు ఎదుగుతున్నారని చెప్పి చూడలేక ఒక నలుగురు గ్రూప్గా మీ విషయంలో కుట్ర చేస్తున్నారంటండి. ఇది గాడ్స్ ప్లాన్ నిజానికి, ఓకేనా? సో ఈ reading నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో చేసిన క్రిమినల్ యాక్టివిటీస్కి, క్రిమినల్ పనులకి కార్మిక్స్ భయపడుతున్నారంట. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఎస్, పాస్ట్ పర్సన్స్ అండి, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీతో గొడవ పెట్టుకోమన్నందుకు, మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా తొక్కేసినందుకు, అలాగే మీకు డబ్బులు రాకుండా చేసినందుకు, ఉద్యోగాలు తీసినందుకు, చేస్తున్న వ్యాపారాలు నడవకుండా చేసినందుకు, వీటన్నిటికీ తెలిసిపోతాయి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. వాళ్ళ గురించి చెప్పొద్దని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు సెటిల్ అయిపోయేంత డబ్బులు ఇస్తాను, మీతో గొడవ పెట్టుకోండి అని చెప్పారంట. గొడవ పెట్టుకుని ఆ గొడవలో మిమ్మల్ని ఏదన్నా చేయండి, కావాలని మీ మీదకి వెళ్ళండి అంటే గొడవకు పంపిస్తున్నారు మీ మీదకి వాళ్ళని. కానీ బాధ పెట్టలేకపోయారండి. మీ లైఫ్లో గుడ్ న్యూస్ని జరగాల్సిన మంచి పనుల్ని వాళ్ళు ఆపలేకపోయారు. ఇప్పుడు మీరు లైఫ్లో ఎదుగుతున్నారని ఎలాగైనా మిమ్మల్ని ఆపాలి అని చెప్పి అవకాశంగా తీసుకొని మీకు హార్ట్ బ్రేక్ క్రియేట్ చేయండి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చారంటండి. మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ అండి, అమ్మవారు క్లియర్గా కొట్టి పడేశారు. అసలు మిమ్మల్ని ఆపడానికి వాళ్ళకి మొదలే లేదండి. పని చేయనివ్వలేదు, వాళ్ళ యొక్క ప్లాన్ని పని చేయనివ్వలేదు, డబ్బులు పోగొట్టుకున్నారు. ఎస్, మీరు డబ్బులు సంపాదిస్తున్నారని చూడలేక అనుకుంది జరగలేదండి, బెండ్ అయ్యారు, వాళ్ళే బెండ్ అయ్యారు. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ని, మ్యారేజ్ని, ఇంటిని కొనుక్కునే దాన్ని ఎవరు ఆపలేరు. మీ పార్ట్నర్తో మీ లైఫ్ని ఎవరు ఆపలేరు. అసలు మిస్ అవ్వదండి. మీ పరువు తీయాలని మీ యొక్క జీవితాన్ని తలకిందులు చేయాలని అనుకున్న వారి యొక్క పని ఆలోచన ఏదైతే ఉందో దానికి అసలు మొదలే లేదు, డివైన్ పర్మిషన్ లేదండి. ఈ లైఫ్ టైంలో వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. వెరీ క్లియర్గా ఫ్యూచర్ reading అండి, కన్ఫర్మేషన్. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, బాధ పెట్టలేరు, మీ జీవితాల జోలికి రాలేరు. మొదలు కోసం చూస్తున్నారంట, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాలి అని. ఛాన్స్ లేదండి, స్ట్రక్ అయ్యేలా చేయలేరు. క్లియర్గా లైఫ్లో మీరు బ్యాలెన్స్ అయిపోతారు, ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అయిపోతారు. వాళ్ళెవ్వరూ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరండి. మీరు గౌరవంగా బతుకుతున్నారని ఆల్రెడీ వారి యొక్క జీవితాల్ని తలకిందులు చేసుకున్నారండి గతంలో కూడా మీ జోలికి వచ్చి. ఇప్పుడు డబ్బులు పోగొట్టుకున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మిమ్మల్ని ఆపడానికి డివైన్ పర్మిషన్ లేదండి. ఒక యంగ్ పర్సన్ మీ పరువు తీయాలని ఒంటికి కాలు మీద ప్రయత్నాలు చేస్తున్నారంటే నిజాలు బయటికి రాకూడదు అని చెప్పి డబ్బులు వాళ్ళే పోగొట్టుకుంటున్నారు. మీ విషయంలో వాళ్ళు సాధించింది ఏదీ లేదండి. వాళ్ళు మీ వెనక చేసిన క్రిమినల్ యాక్టివిటీస్కి భయపడుతున్నారు, దొరికిపోతామేమో అని, ఎవరైనా చెప్పేస్తారేమో వాళ్ళ గురించి అని. ఈ లోపే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి మీరు ఎవరికి ఏమీ చెప్పకుండా చేయాలి లేదా మీరు లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంటే దానికి డివైన్ పర్మిషన్ లేదు. వాళ్ళు గతంలో చేసిన దాన్ని మార్చలేరు, ప్రస్తుతం ఆ విధంగా ఉండలేకపోతున్నారు ఇంట్లో వాళ్ళండి. కాంప్రమైజ్ ఏంటి ఏంజిల్? మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి మిమ్మల్ని కండిషన్ చేయడానికి వాళ్ళకి ఛాన్స్ లేదండి. మీరు చేస్తున్న పని విషయంలో మిమ్మల్ని ముందుకెళ్ళనివ్వకుండా చేయాలని చెప్పి ఇంట్లో వాళ్ళు కొంతమంది నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, వేగంగా అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. బట్ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు అనుకుంది జరగట్లేదు. క్లియర్గా వేగంగా అంటే వేగంగా వెన్నుపోటు వేద్దాము అనుకుంటున్నారంట. మీరు జస్ట్ అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నారు, లైఫ్ని జాలీగా గడిపేస్తున్నారు అని చెప్పి మీకు మొదలు లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? వర్క్ ఆన్ చేస్తున్నారంట మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని, కానీ వర్క్ అవ్వలేదండి. వాళ్ళు చేసింది వర్క్ అవ్వలేదు, వాళ్ళ బ్యాలెన్సే పోగొట్టుకున్నారు, డబ్బులు పోగొట్టుకున్నారు. మీరు సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారంట. మిస్ అవ్వకూడదని చెప్పి వేగంగా ఏదో క్రియేట్ చేయాలి అనుకున్నారు. మీ లైఫ్లో గుడ్ థింగ్స్ లేకుండా చేయాలి అనుకున్నారంటే ముందుకెళ్లకుండా ఆపడానికి ఛాన్స్ లేదు. Yes, young person, brother figure. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారండి, కానీ డివైన్ పర్మిషన్ లేదు. మీరు డివైన్ మీద నమ్మకంతో ఉండండి, ఓకేనా? వీళ్ళెవ్వరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు. డివైన్ కన్ఫర్మేషన్ అండి. మీకు నేను తోడుగా ఉన్నాను, మీ దాకా ఎవరిని రానివ్వను అని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నారు. మీ లైఫ్లో పీస్ఫుల్ రిజల్యూషన్ కన్ఫామ్ అండి. దీనిని ఎవ్వరు కూడా ఆపలేరు. Your deserve, ఓకేనా? మీ తలరాతలో ఉన్నదాన్ని ఎవ్వరూ మార్చలేరండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయానికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ అనేది తెలుసుకోండి అని చెప్పి చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. మీరు వెళ్తున్న దారిలో న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి అని చెప్తున్నారు. ఏది అప్ టు you కాదు ఏంజిల్. మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయలేరు ఖచ్చితంగా. ఈ విషయంలో నా మీద నమ్మకం ఉంచండి అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. మీ జోలికి ఎవరిని నేను రానివ్వను, ఓకేనా? క్లియర్గా మనీ ఇచ్చి ఈ లైఫ్ టైంలో మిమ్మల్ని ఎవరు బాధ పెట్టలేరండి. మీ పర్సనల్గా ఎవరు కూడా మిమ్మల్ని ఎఫెక్ట్ చేయలేరు. ఇది ఏంజిల్ కన్ఫర్మేషన్, డివైన్ కన్ఫర్మేషన్ అండి, ఓకేనా? మీరు చేస్తున్న పనిని చూడలేక ఆపడానికి ప్రయత్నిస్తున్నారు కానీ దారి లేదు. స్ట్రాంగ్గా జడ్జిమెంట్ 10కి 10. ఎస్, సెల్ఫ్ కేర్ లేకుండా చేసినందుకు మీ ఇంట్లో వాళ్ళకి క్లియర్గా ఏంజిల్ 10కి 10 ఇచ్చేశారు. సెలబ్రేషన్ కన్ఫర్మ్ అండి. త్వరలోనే మీరు ఒక గుడ్ న్యూస్ కూడా వింటారంట. ఎస్, మీరు ఏదైతే డ్రీమ్స్ అనుకున్నారో దానికి సంబంధించి ప్రాక్టికల్గా ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నారు. ఒక కొత్త విజన్తో మీరు వెళ్తున్నారు, అదే విజన్తో కంటిన్యూ అవ్వండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు మీ లైఫ్లో అనుకున్నన్ని సాధిస్తూ ఉంటే వీళ్ళందరూ ప్రేక్షకులకు చూడడమే తప్ప మిమ్మల్ని ఏమీ చేయలేరు అని చెప్పి చెప్తున్నారండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ లైఫ్లో వచ్చే మనీని ఎవరు ఆపలేరండి. Be assertive. ఏదైనా సరే మీరు ముందుకు వెళ్తూనే ఉండండి, ఓకేనా? అస్సలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మీకు సపోర్ట్గా ఏంజిల్స్ ఉన్నారు అని చెప్తున్నారండి, ఓకేనా? Thank you for watching.